ఈరోజు వాగ్దానం పరిశుద్ధాత్మ వాగ్దానం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు. నా తలాంపులు మీ తలాంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలాంపుల కంటే నా తలాంపులు అంత ఎత్తుగా ఉన్నవి. ఈరోజు వాగ్దానము దేవుని తలాంపులు గొప్పవి. ఆ దినము పరిశుద్ధాత్మ దేవుడు యెషయా అనే ఒక ప్రవక్త ద్వారా ఆ ప్రజలతో మాట్లాడుతూ ఉంటే, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాగ్దానం ద్వారా మనందరితో మాట్లాడుతున్నాడు. ఇంతకీ ప్రభు అంటున్నాడు, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, మన తలాంపులన్నీ కూడా భూ సంబంధమైనవిగా ఉంటాయి, కానీ దేవుని తలాంపులు ఎప్పుడూ పరలోక సంబంధమైనవిగా ఉంటాయి. బైబిల్ గ్రంథంలో మూల పితరులైనటువంటి అబ్రహామును గురించి మనం ఆలోచన చేస్తే, అబ్రహాము తలాంపులు, దేవుని తలాంపులు ఒకసారి మనం ధ్యానం చేసుకుందాం. అబ్రహాము తలాంపులు ఏమిటంటే, దేవుడు నమ్మి విశ్వసించినటువంటి తన జీవితంలో నాకు వంద సంవత్సరాలు వచ్చాయి, షారాకి తొంభై సంవత్సరాలు వచ్చాయి, కానీ సంతానం లేదు. ఒకవేళ బహుశా నా యొక్క ప్రకృతి సంబంధమైనటువంటి పరిస్థితులు ఆలోచన చేసి, ప్రకృతి సంబంధంగా ఇవన్నీ ఆలోచన చేసినప్పుడు తన అవిశ్వాసమును బట్టి తనకు వచ్చింది ఏంటంటే, ఇక నాకు పిల్లలు పుట్టరు, పిల్లలు షారాకి అవదని చెప్పి ఆలోచన చేసుకున్నారు. కానీ నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని మనం చూస్తే పరిశుద్ధ బైబిల్ ఏమంటుందంటే, ఈ యొక్క ఇస్మాయేలే నా యొక్క ఇంటికి ఇదన్నిటికీ వారసుడు. ఇక దేవుడితో కూడా అదే చెప్తాడు. ఎందుకంటే అబ్రహాముతో దేవుడు షారాని గురించి, జరగబోయే వాటిని గురించి మాట్లాడుతూ ఉంటాడు. మీరు గమనించినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డారా, అదే దేవుడు, ఎందుకంటే అబ్రహాము యొక్క తలాంపులు వేరే ఉన్నాయి, దేవుని తలాంపులు వేరే ఉన్నాయి. అబ్రహాము తలాంపులంతా భూ సంబంధంగా ఉన్నాయి, ఇంకా ప్రకృతి పరిస్థితులు చూసి తన ఆలోచన వేరే. ఈరోజు ఒకవేళ నీ జీవితంలో కూడా నువ్వు కూడా అనుకోవచ్చు, పెళ్ళి ఇన్ని సంవత్సరాలైంది, ఇంకెప్పుడు గర్భఫలం కలుగుద్ది అని నీ జీవితంలో అనుకుని ఉండొచ్చు. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఏం సెలవిస్తా ఉందంటే, అవును నీ ఆలోచన అనేది ఒకలాగుంది, కానీ దేవుడి ఆలోచన వేరే. ఈరోజు పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఏం చెప్తుందంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుడి ఆలోచన ఏంటి అబ్రహాం పట్ల అంటే, అబ్రహామా ఇదిగో నీవు అనుకున్నటువంటి ఆ యొక్క ఆ కుమారుడి కాదు వాగ్దానము లేకపోతే ఒక ఆశీర్వాదము, మరి ఎవరు అని అంటే, ఇదిగో శారా గర్భములో ఒక బిడ్డను ఇవ్వబోతున్నాను, ఆ బిడ్డకి మరలా తిరిగి గర్భాన్ని నేను ఇవ్వబోతున్నాను, తరువాత ఆ బిడ్డకు ఒక పేరు కూడా దేవుడు బయలుపరిచాడు, ఇస్సాకు అని. ఆయనే వాగ్దాన పుత్రుడు అనే విషయం చెప్పాడండి. అవును కదా? ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు మన ప్రకృతి పరిస్థితులను బట్టి నువ్వు అనుకోవచ్చు, ఇక జరగదేమో, అవదేమో, సాధ్యపడదేమో, ఇవన్నీ జరగవేమో అనుకుంటున్నావు. కానీ అది ప్రకృతి సంబంధమైన పరిస్థితులు చూస్తే నీకు అవిశ్వాసం కలుగుద్ది. కానీ దేవుని యందు విశ్వాసం కలిగి నువ్వు చూస్తే బైబిల్ చెప్తుంది, దేవుడు గొప్ప కార్యాలు చేయగలడండి. ఈరోజు నా దేవుడు మాట్లాడుతున్నాడు నీతో. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక విషయాన్ని మనం అబ్రహాములో ఆలోచించవచ్చు. దేవుడు ఆయన ఇచ్చిన మాట ఎప్పుడు నిరర్థకం కాదు కదా. దేవుడు ఏం చేశాడంటే, ఆ యొక్క హాగరును, హాగరు నుంచి వచ్చిన ఇస్మాయిల్ని వాళ్ళున్నంతసేపు అబ్రహాముకి నెమ్మది లేదండి. వాళ్ళు వెళ్ళగొట్టబడిన తర్వాత అబ్రహాముకి నెమ్మది కలిగింది, చక్కటి శ్రేష్టమైనటువంటి గర్భఫలాన్ని, అలాగనే వాగ్దానం నెరవేర్చబడ్డది, దేవుని చిత్తాలు నెరవేర్చబడ్డాయి. ఈరోజు నీ జీవితంలో కూడా ప్రకృతి పరిస్థితులు చూసి అవిశ్వాసంగా నువ్వు ఉన్నావేమో, దేవుడు వాగ్దానాన్ని బట్టి నీ జీవితంలో ఆ వాగ్దానం ఎందుకు నెరవేర్చబట్టలేదంటే, కొన్నిసార్లు హాగరు, హాగరు యొక్క కుమారుడు ఎలా అయితే ఉన్నారో, కొన్నిసార్లు లోక సంబంధమైన మన జీవితంలో ఉంటే దేవుని వాగ్దానాలు కొన్నిసార్లు లేట్ అవుతూ ఉంటాయి. కానీ దేవుడు అంటున్నాడు, అవన్నీ దేవుడు తొలగించి నేను ప్రత్యేకమైన నీ కుటుంబాన్ని నీ జీవితంలో దేవుడిచ్చిన వాగ్దానం నెరవేర్చబోతున్నాడు. అటువంటి కృప దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈ దినం మీ దాసునిగా ప్రభా నాయన మరొకసారి నేను నిలబడినప్పుడు, అవునయ్యా దేవా, మీ తలాంపులు గొప్పవి, మనుషులు తలాంపుల కంటే దేవా నీ తలాంపులు గొప్పవి. అవి మా జీవితంలో నెరవేర్చబడాలంటే నాయన హాగరు ఎలాగైతే తన కుమారుడు ఉన్నంతసేపు నాయన అబ్రహాముకి నెమ్మది లేకుండా ఉందో, మా జీవితంలో మరి పాపము లోక సంబంధమైంది, దైవ చిత్తం కాకుండా ఉన్నది ప్రతి ఒక్కటి దానివల్ల మాకు నెమ్మది లేకుండా ఉంటది. అది ఎప్పుడైతే మేము విడిపించుకుంటామో నాయన మీ వాగ్దానములు, పరలోక ఆశీర్వాదాలు, పరలోక చిత్తాలు, నీ తలాంపులు గొప్పవి, అవి మా జీవితంలో నెరవేర్చబడతాయి. ఈరోజు ప్రతి ఒక్కరి జీవితంలో ఈ వాగ్దానాన్ని విని క్లెయిమ్ చేసుకుని ప్రతి ఒక్కరి జీవితం నెరవేర్చబడును గాక.
ఈరోజు ఎంతమంది వివాహ దినాన్ని జరుపుకుంటున్నారో వారి కుటుంబాలను ప్రభా మీరు ఆశీర్వదించండి. అలాగనే నాయన ఎంతమంది బర్త్డే జరుపుకుంటున్నారో వారికి దయని కిరీటం ఇచ్చి వారిని ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.